Hi friends, welcome to Pallava properties. ఇది ప్రమోషనల్ వీడియో మాత్రమే అండి. బయ్యర్స్ దగ్గర నుంచి కానీ లేదా సెల్లర్స్ దగ్గర నుంచి కానీ మేము ఎటువంటి బ్రోకరేజ్ కమిషన్ అనేది తీసుకోవడం అయితే జరగదు. ఈ విషయం బాగా గుర్తుపెట్టుకోండి. స్క్రీన్ పైన మీకు డైరెక్ట్గా ఓనర్ నెంబర్ అయితే ఇస్తున్నాము. మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా డైరెక్ట్గా ఓనర్కే ఫోన్ చేసి మాట్లాడొచ్చు. అయితే ఈ వీడియోలో టోటల్ హౌస్ డీటెయిల్స్ అని నేను కవర్ చేస్తాను. దయచేసి వీడియోని లైక్ చేసి చివరి వరకు చూడండి. ఇక్కడ మనకు సింపుల్ ఐరన్ గేట్ అనేది ఇవ్వడం జరిగింది. లోపలికైతే వెళ్దాము. ఇదంతా పార్కింగ్ ఏరియా ఫ్రెండ్స్. పైన చూసుకుంటే మనకి వుడెన్ ఫినిషింగ్లో డిజైన్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ ప్రాపర్టీ లొకేషన్ వచ్చేసరికి Ellandur road, Amaravati Nagar, beside Bharat petrol bunk, Khammam corporation, Khammam డిస్టిక్లో ఈ ప్రాపర్టీ అనేది ఉందండి. ఈ హౌస్కి నార్త్ వైపు నాలుగు అడుగుల ప్లేసు, సౌత్ మరియు బ్యాక్ సైడ్ మూడు అడుగుల ప్లేస్ అయితే వదలడం జరిగింది. ఇది ఎంట్రన్స్ అండి. లోపలికైతే వెళ్దాము. ఇదేనండి హాల్. చాలా స్పేషియస్గా ఉంది హాల్ ఇది. మనకి ఫ్లోరింగ్ చూసుకుంటే ఆరు బై నాలుగు టైల్స్ అయితే ఇవ్వడం జరిగింది ఫ్లోరింగ్ అంతా కూడా. ఇదంతా ఓపెన్ కిచెన్ అండి. ఇక్కడ నుంచి మనకి బయట వాష్ ఏరియా అనేది ఇవ్వడం జరిగింది. ఈ ప్రాపర్టీ నుంచి మనకి ఐదు కిలోమీటర్లలో రైల్వే స్టేషన్ అనేది ఉంది. మూడు కిలోమీటర్ల దూరంలో బస్ స్టాండ్ అనేది ఉంది. ఇక్కడ ఇక్కడే దగ్గరలో వచ్చేసి మనకి గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ కూడా ఉంది. ప్రైవేట్ స్కూల్స్ అవన్నీ కూడా ఉన్నాయి. ప్రైస్ వచ్చేసరికి ఒక కోటి అరవై లక్షలు చెప్తున్నారు ఓనరు. కూర్చొని మాట్లాడుకుంటే తగ్గొచ్చండి ప్రైస్ అనేది. ప్రైస్ అనేది ఫిక్స్ ఏం కాదు, నెగోషియబుల్ ఉంటుంది. ఒకసారి మీరు డైరెక్ట్ ఓనర్కి ఫోన్ చేసి ప్రైజ్ అవన్నీ కూడా మీరు మాట్లాడుకోవచ్చు. ఇది గ్రౌండ్ ఫ్లోర్లోని బెడ్రూమ్. ఇది విత్ అటాచ్డ్ బాత్రూమ్తో వస్తుంది. ఇది చాలా స్పేషియస్గా ఉంది. ఇది కూడా మొత్తం ప్లాట్ వచ్చేసి ఇది రెండు వందల ఇరవై గజాలు వస్తుంది. ఇందులో మొత్తం మూడు బెడ్రూమ్స్ విత్ అటాచ్డ్ బాత్రూమ్స్ వస్తాయి. రెండు హాల్స్, ఒక హోమ్ థియేటరు, ఒక ఓపెన్ కిచెన్ అనేది వస్తుంది. స్టెప్స్ చూసుకుంటే మనకి మొత్తం స్టెప్స్ అన్ని గ్రానైట్తో ఇవ్వడం జరిగింది. ఒకసారి పైకి వెళ్దామండి. ఈ ఇల్లు వచ్చేసరికి మనకి ఈస్ట్ ఫేసింగ్ వస్తుంది. మొత్తం ఫాల్ సీలింగ్ వర్క్ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. దీనికి సోలార్ ఫెన్సింగ్ అనేది ఉంది. ఈ హౌస్కి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉంది. ఈ హౌస్ వచ్చేసరికి డిటీసీపీ అప్రూవల్ లేఅవుట్ ఇది. అవుట్ సైడ్ రోడ్స్ వచ్చేసరికి మనకి థర్టీ ఫీట్స్ రోడ్స్ ఉన్నాయి అవుట్ సైడ్ మనకి.
ఇది హోమ్ థియేటర్. ఇది ఇరవై రెండు బై పద్నాలుగు సైజులో హోమ్ థియేటర్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ చాలా స్పేషియస్గా ఉంది. ఫ్యామిలీ మొత్తం కూర్చొని మూవీస్ ఎంజాయ్ చేయొచ్చు ఇక్కడ. హోమ్ థియేటర్ ఇది. ఇది మనకి ఫస్ట్ ఫ్లోర్లో ఇవ్వడం జరిగింది హోమ్ థియేటర్ అనేది. ఇది వచ్చేసి మనకి పైన బాల్కనీ వస్తుంది. ఇక్కడ మొత్తం బాల్కనీ ఏరియా ఇది. పైనుంచి మనం మొత్తం వ్యూ కనిపిస్తుంది బయట. ఇది వచ్చేసి సెకండ్ బెడ్రూమ్ అండి. దీనికి కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. ఇది కూడా స్పేషియస్గానే ఉంది. ఇక్కడ చూసుకుంటే మనకి థర్డ్ బెడ్రూమ్ ఉంది విత్ అటాచ్డ్ బాత్రూమ్తో. బాగుంది ఇది కూడా బెడ్రూము. ఓకే, మనం టెర్రస్ పైకి అయితే వచ్చేసాం. ఫ్రెండ్స్, మీ ప్రాపర్టీని కూడా ప్రమోట్ చేయాలనుకుంటే ఈ నెంబర్కి కాల్ చేయొచ్చు. మీ ప్రాపర్టీ కూడా ఛానల్లో ప్రమోట్ చేయడం జరుగుతుంది. Thank you friends. Video నచ్చితే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ చేయండి. Thank you.